పెళ్ళయి 4 సంవత్సరాలు అయింది. లో కౌంట్ నుంచి జీరో కౌంట్కి కూడా వచ్చేసారు. మరి ప్రెగ్నెన్సీ రావట్లేదని బాధపడుతూ ఉన్నారు. ఆయన జీరో నుంచి హీరోగా మారి ప్రెగ్నెన్సీ న్యాచురల్గా వచ్చింది. కేవలం 2 నెలలు క్రిములకు వాడుతూ ఉండగానే వచ్చేసింది. మరి 2 నెలల్లో ఎలా వచ్చింది? 4 సంవత్సరాల నుంచి రాని ప్రెగ్నెన్సీ, జీరో కౌంట్తో కూడా ఉన్న ప్రెగ్నెన్సీలు రాక ఇబ్బంది పడుతున్న వ్యక్తిలో మరి 2 నెలల్లోనే ఎలా ప్రెగ్నెన్సీ వచ్చింది? కణాలు ఎలా జీరో నుంచి హీరోలాగా మారారు, పెంచుకోగలిగారు? మరి ఏ మందులు ఆయన జీవితంలో మ్యాజిక్ చేసినాయి, మిరకిల్స్ చేసినాయి, వారు కోరుకున్న ఆ సంతానం అనే కళని నిజం చేసినాయి అనేది మనకి కిషోర్ గారు, రమ్య గారు రాయగడ ఒరిస్సా నుంచి వచ్చి వారు తమ అనుభవాల్ని పంచుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఒరిస్సా నుంచి ఉన్న డాక్టర్లు అందరూ కూడా ఐవీఎఫ్లు అన్నారు, డోనార్లు అన్నారు. మరి అవన్నీ కాదు, న్యాచురల్గా మన కణాలను పెంచుకోవాలి, మన బిడ్డని పొందాలి అనే ఒక మంచి ఆలోచనతో యూట్యూబ్లో ఎతుకుతూ ఆ యూట్యూబ్లో వీడియోను చూసి మన దగ్గరికి ఆ ఒరిస్సా నుంచి విజయవాడ వచ్చారు. వచ్చినందుకు 2 నెలల్లోనే ఆయన ప్రెగ్నెన్సీ వచ్చింది. మీ అభిప్రాయం చెప్పండి సార్, అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది మిరకిల్స్?
నమస్తే సార్. ఈ 4 ఇయర్స్ అయింది సార్ పెళ్ళయి. చాలా చోట్ల తిరిగాం సార్. మెడిసిన్స్ కూడా వాడాము. కానీ సక్సెస్ అవ్వలేదు. మీరు వీడియో పెట్టింది చూస్తుండగా వచ్చాం సార్ ఇక్కడికి. రాగానే 2 మంత్స్‌లో క్రిములకి అని చెప్పేసి మెడిసిన్ ఇచ్చారు సార్. తర్వాత 2 మంత్స్ అయ్యాక మళ్ళీ క్రిములు హార్మోన్స్‌కి అని చెప్పేసి మెడిసిన్స్ తీసుకున్నాను.
హార్మోన్స్కి కరెక్ట్.
కానీ అవి యూజ్ చేయకుండానే ఇది తీసుకొచ్చాం.
వాళ్ళ తిరిగి తీసుకొచ్చారు, రిటర్న్ చేస్తారు. ఓకే,
కన్ఫర్మ్ అయింది సార్. చాలా ఆనందంగా ఉంది సార్. ఇది మెడిసిన్స్ అయితే చాలా సూపర్ సార్. మరి ఇంకా చాలా బాగా పనిచేస్తుంది.
బాగా పనిచేసినాయి. జీరో కౌంట్ అన్నారు అక్కడ, మీకు కౌంట్ పోయింది పూర్తిగా.
ఆ! ఆ!
మరి అలాంటప్పుడు చాలామంది బాధ పెట్టుంటారు, భయపెట్టుంటారు, ఇంకా అది ఏదో జీరో అయిపోయినట్టుగా ఫీల్ అయిపోతాం మనం.
ఆ! కరెక్ట్.
కానీ జీరో నుంచి హీరోగా మారచ్చా? ఇప్పుడు మీకే అర్థమైంది కదా, జస్ట్ మందులతో.
మారచ్చు. మందులతో.
ఐవీఎఫ్ ఏమైనా చేసామా?
లేదు సార్. ఏం లేదు.
మనం ఏం చేయలేదు కదా.
ఏం లేదు.
ఐవీఎఫ్ లేవు, ఆపరేషన్ లేవు, ఏమి లేవు.
ఏం లేదు.
జస్ట్ 2 నెలల మందులే, క్రిములు, అది కూడా క్రిములు.
హ్మ్. క్రిములు.
కానీ ప్రపంచంలో ఏ డాక్టరు ఈ క్రిముల గురించి చెప్పట్లేదు.
చెప్పలేదు సార్.
ఈ క్రిములు ఉన్నాయంటే వీర్యకణాలు తలలు తింటే తలలేని వీర్యకణం, తోకలు తింటే తోకలేని వీర్యకణం, తలా తోక నాకందుకని మొత్తం మింగేస్తే గుండు సున్నా, జీరో కణం. అలాంటి క్రిములు C10, U10, T5 పాతికుంటాయి. అవి క్రిములు ఉన్నప్పుడు భర్త మందులు వాడాలి భార్యతో సహా అని చెప్పారు.
ఆ! ఆ! ఇద్దరికీ ఇచ్చారు సార్.
ఆ రోజు మీకు కూడా ఇచ్చాం కదా.
ఆ! ఇద్దరికి ఇచ్చారు సార్. ఇద్దరికి ఇచ్చారు సార్. భార్యాభర్తలు ఇద్దరికి ఇచ్చారు. 2 మంత్స్ వాడమని చెప్పారు. 2 మంత్స్ కంటిన్యూయస్‌గా వాడాను. వాడినాక హార్మోన్స్‌కని చెప్పారు. అవి నేను వాడాను సార్ ఒక 10 డేస్. కానీ వైఫ్ వాడలేదు.
అప్పటికే ప్రెగ్నెంట్ కదా, డౌట్ వచ్చింది, ఆగారు ఆవిడ.
ఆ! అప్పుడే ఆ! ఆ!
డేట్ వస్తేనే వాడాలి కదా, డేట్ రాలేదు కాబట్టి ఆవిడ ఆగింది.
ఆగండి అదే నేను అందుకని ఒక 10 days continue చేశాను.
సార్ జీరో కౌంట్ అంటే రాదు, కణాలు లేవు, ఇక రావు, ఇక ఖచ్చితంగా మీకు ప్రెగ్నెన్సీ రాదు అనుకున్నప్పుడు కొంచెం డిప్రెషన్ వస్తుంది సహజంగా.
వస్తుంది వస్తుంది సార్.
కానీ ఇప్పుడు మీకు అర్థమైంది, జీరో కౌంట్ కూడా కణాలను పెంచుకోవచ్చు.
పెంచుకోవచ్చు.
ఏ క్రిములైతే మన కణాలను డ్యామేజ్ చేస్తున్నాయో C10, U10, T5 అనే 25 రకాల క్రిములు, వాటికి టెస్ట్ చేసుకుని భర్త భార్య ఇద్దరు వాడితే కణాలను పెంచుకుని ప్రెగ్నెన్సీ కూడా పొందొచ్చు న్యాచురల్గా అనేది మీకు అర్థమైపోయింది. మరి ఈ క్రిములు అనేది ఎక్కడన్నా చెప్పారా మీకు?
లేదు సార్, ఎక్కడ చెప్పలేదు.
ఎక్కడ ఎవరు చెప్పలే.
ఎక్కడ చెప్పలేదు సార్. మెడిసిన్స్ వాడమని వాడమని అంటున్నా అన్నారు కానీ ఇంకా ఇలాంటివన్నీ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి ఏంటి, ఇంకా క్రిములు అని ఇవేం చెప్పలేదు సార్.
పైగా మీకు మీ ఆవిడకి ఒకే మందులు ఇచ్చాం మనం, భార్యాభర్తలు ఇద్దరికి సేమ్ మందులు, సేమ్ టెస్టులు, సేమ్ మందులు అని ఇచ్చాం.
మందులు
మళ్ళీ మీతో పాటు మీ ఆవిడ కూడా టెస్టులు చేసాం.
చేశాను
చాలామంది భార్యలు ఒప్పుకోరు, జీరో కౌంట్ మా ఆయనకి కాబట్టి నేనెందుకు మందులు వాడాలి, నాకేం పని, నాకెందుకు టెస్టులు అంటారు.
సార్.
మనం ఆ రోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేసాం, అమ్మ క్రిములు వ్యవహారం ఇది, భర్తకైనా రావచ్చు క్రిములు, భార్యకైనా రావచ్చు. కరోనా భర్తకు వస్తే భార్యకు అంటుకుపోతుంది, భార్యకు వస్తే భర్తకు అంటుకుపోతుంది. ఎవరన్నా కావాల్సి చేసే తప్పు కాదు ఇది. ఇది క్రిములు ఎవరి ఒంట్లోకైనా రావచ్చు, నీటి ద్వారా రావచ్చు, గాలి ద్వారా రావచ్చు, ఆహారం ద్వారా రావచ్చు. ఇప్పుడు భార్య గర్భసంచిలోకి వెళ్ళింది అనుకో, ట్యూబ్లు మూసేయచ్చు, వెంట్రుకంత ట్యూబ్లోకి క్రిమి వెళ్ళి ట్యూబ్ బ్లాక్ చేయొచ్చు. అప్పుడు భర్త కూడా వాడాలి, లేదా ఫలితం రాదు. ఐవీఎఫ్లు చేయించుకున్న నో యూస్. ఒకవేళ ప్రెగ్నెన్సీ రాదు, వచ్చినా కూడా ట్యూబ్లోకి వెళ్ళి కూర్చుంటారు, ఎక్టోపిక్ అని చెప్పి ట్యూబ్ తీసి పారేస్తారు, యూజ్ లేదు, క్రిమి తొలగించుకోవాలని చెప్పారు. అలాగే మీకు కూడా భర్తతో పాటు భార్య కూడా టెస్ట్ చేసుకోవాలి, భర్తతో పాటు భార్య కూడా ఒకవేళ క్రిములు ఉన్నాయనుకుంటే వాడాలి అన్నాను. మరి మీ ఆవిడ ఆ రోజు నన్ను పిచ్చో డాక్టర్ చూసినట్టు చూడలేదా?
లేదు సార్, అలాగే లేదు. వెళ్దామంటే వెంటనే వెళ్దాం అని అందుకని 10 daysలో అంటే చూసుకొని వచ్చేసాను సార్.
అవును, అంటే నేను అనేది అదే, భార్య చాలామంది అపార్థం చేసుకుంటారు కదా, మా ఆయన సమస్య అయితే నాకెందుకు టెస్టులు చేస్తున్నాడు, నాకెందుకు మందులు ఇస్తున్నాడు అంటారు. నన్ను కొంతమంది పిచ్చోడు డాక్టర్ అనుకుంటారు.
వాళ్ళ భ్రమ సార్ అది, అంతే.
కానీ అంతేనా? మరి ఎన్నాళ్ళు నువ్వు ఎన్ని 4 ఏళ్ళ నుంచి నిన్ను పిచ్చోడిని చేసింది మిగతా డాక్టర్లు. మనం చెప్పాం క్రిములని, అది అర్థమైంది కదా. ఇప్పుడు 2 months కూడా పట్టలా, మీరు 0 నుంచి హీరో అవడానికి జస్ట్ 2 monthsలో hero అయిపోయారు.
అర్థం. 2 months 2 months 2 months
కాబట్టి ప్రెగ్నెన్సీ రాకపోవడానికి కారణాలు ఏంటో గుర్తించి దాన్ని సరి చేసుకోవాలి తప్ప ఇట్లా మనం భయపడక్కర్లేదు, బాధపడక్కర్లేదు అని చెప్పాము. అదే నిజం చేసాము. ఇదిగో మీకు స్కానింగ్ కూడా తీసాం, ప్రెగ్నెన్సీ కన్ఫర్మా కాదని స్కానింగ్ కూడా తీసాం. బిడ్డకి హార్ట్ బీట్ వచ్చింది, పీటల్ పార్ట్ వచ్చింది, స్కాన్లో కూడా గర్భసంచిలోనే ఉంది, ట్యూబుల్లో కూడా కాదు అని చెప్పి వచ్చింది. నార్మల్ ప్రెగ్నెన్సీ.
normal.
ఇది రీసెంట్గా తీసిన స్కాన్, 30/9/2024 తీసిన స్కాను. ఎన్ని వారాలు వచ్చింది? 15 వారాల 2 రోజులు వచ్చింది. ఇదిగో చక్కగా స్కానింగ్లో కూడా బ్రహ్మాండంగా ఉంది.
సో ప్రెగ్నెన్సీ కన్ఫాము, అది కూడా గర్భసంచిలో వచ్చింది, న్యాచురల్గా వచ్చింది. ఒరిస్సా నుంచి రావాల్సి వచ్చింది. ఎందుకంటే ప్రపంచంలో ఈ క్రిముల గురించి చెప్తున్న డాక్టర్ ఎక్కడా లేడు. అమెరికా అయినా రావాలి, ఆఫ్రికా అయినా రావాలి, అంటార్కిటికా అయినా రావాలి. తప్పనిసరిగా ఇక్కడికి వస్తే క్రిములు గుర్తిస్తున్నాం, జీరోల్ని హీరోలు చేస్తున్నాం, చక్కగా ప్రెగ్నెన్సీ వచ్చేటట్టు చేస్తున్నాం. ఒక్కసారి భర్త భార్య ప్రేమతో ఒక అర్థం చేసుకుని, పరిస్థితిని అర్థం చేసుకుని, భార్య మీద భర్త తిట్టుకోకుండా, భర్త మీద భార్య తిట్టుకోకుండా ఇద్దరు కలిపి ఈ ప్రమాదంలో నుంచి బయటపడాలి అని చెప్పి ఆ క్రిముల బురదను ఇద్దరు కడుక్కోవాలన్న. కడుక్కుంటే ఇద్దరు కడిగిన ముత్యాలు అవుతారు, మాతృదేవత పితృదేవత అవుతారు, మీరు దేవుళ్ళు అవుతారు అన్నాను. అది మనసా వాచ కర్మణ నమ్మారు, మనల్ని ఫాలో అయ్యారు, ఇద్దరు టెస్టులు చేసుకున్నారు, ఇద్దరు మందులు వాడారు, ఈరోజు మంచి రిజల్ట్ను పొందారు. అది మనకు మెయిన్ ఏంటంటే ఇక్కడికి వచ్చాక మరి చాలా మందికి అర్థమవుద్ది. మీరు ఏ దేవుడు నమ్మారు?
ఆంజనేయ స్వామి.
ఆంజనేయ స్వామి. దేవుడు దయ లేకుండా ఇక్కడికి రాలేరు. మీకు క్లియర్గా అర్థమై ఉండాలి. మన వీడియో కనపడదు, లేకపోతే యూట్యూబ్లో వీడియో కనపడిందంటేనే నీ దేవుడు నీకు సహకరిస్తున్నాడు అని అర్థం. అది ఏసై అవ్వచ్చు, వెంకటేశ్వర స్వామి అవ్వచ్చు, మరి అల్లా అవ్వచ్చు, ఎవరైనా సరే నీకు దేవుడు దయ ఉంటే తప్ప వీడియో చూడలేరు. నీకు సాక్షాత్తు ఆంజనేయ స్వామి ఆయనే నీకు సహకరించి ఒరిస్సాలో ఉన్న నిన్ను ఆ వాయుదేవుడు ద్వారా ఇక్కడికి ఎగరేసుకొచ్చాడు. పిచ్చుకలకి దారం కట్టి లాక్కొచ్చినట్టు లాక్కొచ్చారు. ఆ టెస్ట్లు అయ్యేటట్టు చూసి, మందులు వాడేటట్టు చూసి, నీ శరీరాన్ని ఇబ్బంది పెడుతున్న ఆ క్రిమిని బెడదని, ఆ క్రిమి సైతాన్ని వదిలించి నీ బిడ్డని మీ చేతిలోకి వచ్చేటట్టు చేస్తున్నాడు, మీ పొట్టలోకి వచ్చేటట్టు చేశారు. అర్థమైంది కదా నీకు? దేవుడు దయ ఉండాలి, అప్పుడే ఈ doctor YS Babu magic formula మీకు పనిచేస్తుంది. లేదంటే డాక్టర్ వైఎస్ బాబుని మీరు గుర్తించినా వీడియోని చూసినా రాలేరు. సందులో డాక్టర్ ఉన్నాడు, గొంతులో డాక్టర్ ఉన్నాడు అని సైతాన్ లాక్కుపోద్ది. అలాగే ఒకవేళ వచ్చినా కూడా ఈ సైతాన్ వదలదు. అందుకు అక్కడ వరకు ఎందుకు, డాక్టర్ వైఎస్ బాబు కొరి దెయ్యం, ఆయన దగ్గరికి వెళ్ళొద్దు, పెళ్ళాం ఒక దెయ్యం, మొగుడు ఒక దెయ్యం అని చెప్పి మీ ఇద్దరిని కొట్టుకునేటట్టు చేస్తాను, నా దగ్గరికి రానివ్వదు అది. కాబట్టి ఆ సైతాన్ని వదిలి మనకి బిడ్డ మన పొట్టలోకి రావాలి అంటే ఆ దేవుడు దయ ఉండాలి. అది వెంకటేశ్వర స్వామి అవ్వచ్చు, ఆంజనేయ స్వామి అవ్వచ్చు, మరొకరు అవ్వచ్చు. కాబట్టి ఈరోజు మీరు ఆంజనేయుని నమ్మారు, ఆయన ఈ ఫలితాన్ని ఇచ్చారు. కాబట్టి అదే దేవుడు మీకు ఇక ముందు కూడా తోడుగా నీడగా ఉండి నీ బిడ్డ మీ చేతిలోకి వచ్చే వరకు ఆయన దీవెనలు మీ దగ్గర ఉండాలని ఆశీర్వదిస్తున్నాను. God bless you. ఎందుకంటే మీరు ముందుకు వచ్చి వీడియో ఇచ్చి మరి నలుగురికి ధైర్యం కలగడానికి ముందుకు వచ్చి వీడియో ఇచ్చారు. ఎంతో మంది బాధపడుతున్నారు కానీ ముందుకు వచ్చి వీడియో ఇవ్వలేకపోతున్నారు లాభం పొంది. అలా కాదు, నాలాగా ఇంకెంతో మంది బాధపడుతున్న వాళ్ళకి నేను ఒక మోటివేషన్ లాగా, వాళ్ళకు ఒక ఇన్స్పైరింగ్ లాగా ఉండాలి అనే ఉద్దేశంతో ముందుకు వచ్చి వీడియో ఇచ్చినందుకు మిమ్మల్ని ఆ దేవుడు సదా కాపాడతాడు. God bless you. Right.